కేరళలో భారతీయ జనతా పార్టీ సంచలనం సృష్టించింది. కమ్యూనిస్టుల కంచుకోటలు బద్దలవుతున్నాయి, ఎర్ర కోటలు కాషాయపు రూపు సంతరించుకుంటున్నాయి. ఎర్ర జెండా వెలిస్తే ఏమవుతుంది, కాషాయం తప్ప అన్నటువంటి మాట నిజమవుతోంది. ఒకప్పుడు బెంగాల్ కమ్యూనిస్టుల కంచుకోట అయితే ఇప్పుడు అక్కడ తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావడానికి దగ్గరకు వచ్చేసింది ఇప్పటికే. ఒకప్పుడు ఒక్క కార్పొరేటర్ బెంగాల్లో గెలిస్తే గ్రేట్ అనుకునే స్టేజ్ నుంచి ఇవాళ ముఖ్యమంత్రి పదవి వస్తుందా రాదా అన్న చర్చ దగ్గరికి రాగలిగింది. అలాగే త్రిపుర కమ్యూనిస్టుల కంచుకోట బద్దలైపోయి మాణిక్ సర్కార్ లాంటి వాళ్ళు పక్కకెళ్ళిపోయి అక్కడ వరుసగా 2 సార్లు త్రిపురలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం ద్వారా కమ్యూనిస్టుల కంచుకోట బద్దలు కొడితే ఇవన్నీ సాధ్యమైనవి కానీ కేరళలో సాధ్యం కాదన్నటువంటి మాటల్ని తోసిపుచ్చుతూ కేరళలో అద్భుతమైనటువంటి విజయాలను సొంతం చేసుకుంది. డామినేషన్ అనడానికి లేదు కానీ అద్భుతమైన పాత్ర ఈ దఫా పోషించగలిగింది. తిరువనంతపురం అంటే కేరళ హెడ్ క్వార్టర్ త్రివేంద్రం కార్పొరేషన్నే కైవసం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, టోటల్గా నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి గ్రామ పంచాయతీల్లో యూడిఎఫ్ అంటే ఈ మన కాంగ్రెస్ నేతృత్వంలోని ఫ్రంట్ వచ్చేటప్పటికి 368 స్థానాలు, ఎల్డిఎఫ్ అంటే కమ్యూనిస్టుల ఫ్రంట్ 359 గెలుచుకుంటోంది. టోటల్గా 941 ఉన్నాయి. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 34 ఇళ్లలో గ్రామ పంచాయతీల్లో పాగా వేస్తోంది, ఇతరులు 18. ఆఫ్టర్ ఆల్ 34 ఎక్కువ అని ఎట్లా చెప్తారంటే ఇంతకుముందు అసలు సున్నాలన్నమాట, 1 2 అంటే ఎక్కువ. అట్లాగే బ్లాక్ పంచాయతీల్లో 152 ఉంటే ఎల్డిఎఫ్ 70, యూడిఎఫ్ 69, అక్కడ ఎన్డీఏ 2 స్థానాలు సాధించింది. అట్లాగే జిల్లా పంచాయతీలు 14 ఉంటే అది మాత్రం బీజేపీ వల్ల కాలేదు, యూడిఎఫ్ ఎల్డిఎఫ్ 7 7 సగం సగం ఉన్నాయి. మున్సిపాలిటీలు 87 ఉంటే యూడిఎఫ్ అంటే కాంగ్రెస్ వాళ్ళకే 49, ఎల్డిఎఫ్ 31 గెలుచుకుంటోంది. ఎన్డీఏ అక్కడ ఒక స్థానం ఒక మున్సిపాలిటీ గెలుచుకునే దిశగా ఉంది, ఇతరులు 1. మరోవైపు కార్పొరేషన్లు 6 ఉంటే యూడిఎఫ్ 4, ఎల్డిఎఫ్ 1, ఎన్డీఏ 1. ఓవరాల్గా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ పుంజుకోవడం ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ పార్టీ అక్కడ బలమైన శక్తిగా ఎదుగుతోంది అన్ని స్థానాల్లో కూడా. అంటే బ్లాక్ పంచాయతీ లెవెల్లో నువ్వా నేనన్న పోటీ తప్ప, అలాగే గ్రామ పంచాయతీల్లో డిస్ట్రిక్ట్ పంచాయతీల్లో కూడా గట్టి పోటీనే ఉంది. మున్సిపాలిటీల్లో మాత్రం కాంగ్రెస్ నేతృత్వంలోని యూడిఎఫ్ పూర్తి డామినేషన్ సాధించి 49-31 అంటే అదే సందర్భంలో యూడిఎఫ్ కార్పొరేషన్స్లో కూడా గట్టి పట్టు సాధించేసింది టోటల్గా 4, ఎల్డిఎఫ్ ఒకటికే పరిమితమైంది. అదే సందర్భంలో డిస్ట్రిక్ట్ పంచాయతీలు నువ్వా నేనా అన్న స్థాయిలో సగం సగం ఉంటే మున్సిపాలిటీలు 49-31 దాంట్లో యూడిఎఫ్ డామినేషన్ ఉంటే బ్లాక్ పంచాయతీల్లో 70-69, ఎల్డిఎఫ్ అక్కడ ఒక్క ఇంచు ఎక్కువ ఉందన్నమాట. అలాగే గ్రామ పంచాయతీల్లో మళ్ళీ యూడిఎఫ్ ఆధిపత్యం 368 నుంచి ఎల్డిఎఫ్ 359. ఇది ఓవరాల్ కేరళలో స్థానిక సంస్థల రిజల్ట్లో కాంగ్రెస్ పుంజుకుంది, భారతీయ జనతా పార్టీ స్థిరపడింది, ఎల్డిఎఫ్ బలహీనపడుతోంది ప్రభుత్వంలో ఉండి.